Hi అండి, నమస్తే. Welcome back to Rithika's Kitchen. ఈరోజు వీడియోలో రాగి సంగటిని చాలా ఈజీ పద్ధతిలో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. మెయిన్గా మనం రాగి సంగటి చేసేటప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లం వచ్చేసి పిండి ఉండకడుతూ కలపడం చాలా కష్టంగా ఉంటుంది కదా. కానీ నేను చూపించే ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ లేదా పిల్లలు కానీ ఎవరైనా సరే అలాగే ఎంత క్వాంటిటీ అయినా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇక లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రాగి సంగటి కోసం ముందుగా ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ రైస్ని మనం సంగటి వండే గిన్నెలో వేసుకున్నాను. కొలతలో చెప్పాలంటే one twenty five M L glass అన్నమాట. ఈ క్వాంటిటీ రైస్ వచ్చేసి ఇద్దరు లేదా ముగ్గురు వరకు కూడా సరిపోతుంది. తర్వాత అందులో తగినన్ని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ అన్నీ వంపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఈ రైస్ని కొంచెం సేపు నానబెట్టామంటే చాలా త్వరగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ నేనైతే వన్ అవర్ నానబెట్టానండి. ఇలా నానబెట్టిన రైస్ని స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టి తగినంత సాల్ట్ వేసి ఆ తర్వాత మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించాలి. నెక్స్ట్ కొంచెం సేపు ఉడికించిన తర్వాత మూత తీసి అలాగే స్టవ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే ఈ రైస్ ఉడికేలోపు మనం మరొక గిన్నెలో తీసుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల రాగి పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ అదే గ్లాస్లో మరొక మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అంటే మొత్తం మీద మనకి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే రైస్ని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా ఉడికించాలి. ఇన్ కేస్ మీకు వాటర్ తగ్గి రైస్ ఉడకకపోతే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారా, ఇలా రైస్ బాగా ఉడికి సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత గెరిటతోనే బాగా కలుపుకుంటూ కొంచెం స్మాష్ చేసినట్లుగా అంటే రైస్ ఇలా మెత్తగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం వాటర్లో కలిపి పెట్టుకున్న రాగి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ అన్నంలో పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇది ఉండకట్టకుండా ఉడికే కొద్దీ కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. చూసారా, మనం రాగి పిండిని వాటర్లో కలిపి వేయడం వలన ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయింది కదా. అలాగే కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము.
అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీసి మధ్య మధ్యలో అడుగు తగిలేలాగా కలుపుకుంటూ కొంచెం గట్టిగా వచ్చే వరకు ఉడికించాలి. ఉడికే కొద్దీ చూసారా, ఇది బాగా దగ్గర పడి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అందులో రెండు స్పూన్ల నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆపేయాలి. ఇలా నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేయడం వలన మనం తినేటప్పుడు సంగటి చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ స్టేజ్లో కనుక స్టవ్ ఆపితే మనం తినబోయేసరికి మరీ గట్టిగా కాకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే ragi mudda చేయడం రాని వాళ్ళు ఒక గిన్నెలో నెయ్యి రాసి అందులో రాగి సంగటి వేసి మనం తినే కంచంలో దాన్ని బాల్ ఇచ్చి నిదానంగా తీస్తే చూసారా, ragi mudda రెడీ. తర్వాత ఒక గెరిటకు కూడా ఆయిల్ రాసి ఇలా చూపించిన విధంగా మధ్యలో గుంట చేసుకొని కూర వడ్డించుకుంటే ఆహా, మన వేడి వేడి రాగి సంగటి రెడీ. చాలా ఈజీ కదండి. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఇందులోకి ఈరోజైతే మా ఇంట్లో చామదుంపల పులుసు అలాగే పచ్చిమిర్చి టొమాటో పచ్చడి చేసుకున్నాము. ఈ కాంబినేషన్లో నిజంగా చాలా చాలా బాగుంది. అలాగే ఈ వీడియో నచ్చిందా అండి మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లేదా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మేము పోస్ట్ చేసే వీడియోలన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసేయొచ్చు. Thank you so much for watching.